అనగనగనగా ఒక అవంతి అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో రెండు చిలుకలు నివసిస్తూ ఉండేవి. ఒకరోజు ఏమైందంటే ఆ రెండింటి మధ్య ఒక గొడవ జరిగింది. ఆ గొడవ గురించి మనం తెలుసుకుందామా ఇప్పుడు?
మీరెన్నన్నా చెప్పండి, మా కాకి వదిన తెలివితేటల ముందు మీ నక్క బావ తెలివితేటలు ఎందుకు పనికిరావు.
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెక్కడా చెప్పకు, ఎవరు నమ్మరు.
ఏం కాదు, మా వదినే గొప్ప.
ఏంటి మీ వదిన గొప్ప? ఆమెకి బుర్ర లేదని నేను నిరూపిస్తాను, చూస్తావా?
ఆవిడికి బుర్ర ఉందో లేదో తెలుసుకోవాలంటే ముందు మనకి బుర్రలు ఉండాలిగా. ముందు దాని గురించి ఆలోచించండి.
అయితే ఒక పని చేద్దాం. రేపు మన ఊరిలో ఉన్న మాంసం కొట్టు నుంచి మనకి మాంసం కావాలని చెబుదాం. ఎవరైతే తెస్తారో వాళ్ళే తెలివిగలవారు. ఆ కొట్లో నుంచి మాంసం దొంగిలించడం అంత సులువు కాదు.
సరే, అలాగే చేద్దాం. ఈ పందెం గురించి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు
అని చెప్పి రెండూ కూడా ఒకరు కాకిని ఒకరు నక్కని సహాయం కోరడానికి బయలుదేరాయి. ఒప్పందం ప్రకారం పందెం గురించి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి తెలియకూడదు అని నిర్ణయించుకున్నాయి. అలా కాకి ఉన్న గూడు దగ్గరికి చిలక వచ్చి సహాయం అడిగింది.
ఎలా ఉన్నావు వదినా?
బాగానే ఉన్నా, నువ్వెలా ఉన్నావు?
బాగానే ఉన్నా. నాకు నువ్వు ఎలాగైనా ఒక సహాయం చేయాలి వదినా.
అలాగా, చెప్పు చేస్తాను.
ఏమీ లేదు వదినా, మాకు రేపు కాకుండా ఎల్లుండి చుట్టాలు వస్తున్నారు. మీ తమ్ముడు గురించి తెలుసు కదా, మనం తినే పళ్ళే వాళ్ళకి పెడదా ఉంటున్నారు. వాళ్ళేమో డేగ ఫ్యామిలీ, మాంసం లేనిదే తినరు. ఈయనేమో చెప్తే వినరు. నువ్వు నాకు ఎలాగైనా సహాయం చేయాలి.
వంటల్లో ఏమన్నా సహాయం చేయాలా? చెప్పు చేస్తాను, ఏం పర్లేదు, నువ్వేమీ గాబరా పడకు.
అది కాదు వదినా, మాంసం కొట్లో నుంచి మాకు కొద్దిగా మాంసం ఇస్తే చాలు. నీ సహాయం నేను మర్చిపోలేను.
ఇంత చిన్నదానికి అంత పెద్ద మాటలు ఎందుకులే, రేపే తెచ్చిస్తాను, సరేనా?
చాలా సంతోషం వదినా, ఇంకా నేను వెళ్ళొస్తాను.
సరే, జాగ్రత్త.
చిలక కాకికి చెప్పి ఇంటికి బయలుదేరింది. మగ చిలక నక్క ఉన్న చోటికి బయలుదేరింది
ఓ బావా, ఎలా ఉన్నావు?
బాగున్నా బావా, చెప్పు ఏంటి విషయాలు?
ఏమీ లేదు బావా, నాకు రేపు మాంసం కావాలి. ఎలాగైనా నువ్వే తెచ్చి ఇవ్వాలి బావా.
మాంసమా? నువ్వు తినవు కదా బావా.
నాకు కాదు బావా, ఎల్లుండి మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు, అందుకని వాళ్ళు పళ్ళు తినరు. నువ్వే ఎలాగైనా తెచ్చిపెట్టాలి.
దాందేముందిలే బావా, నువ్వు ఇంకేమీ ఆలోచించకు. నేను రేపు పొద్దున్నే నీకు తెచ్చి ఇస్తా, సరేనా?
సరే బావా, ఇంకా ఉంటాను.
అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది.
ఈరోజు ఎంత బాగుందో. నాకు వచ్చిన బేరంతో నా అప్పులన్నీ తీరిపోతాయి. నాకు మంచి లాభాలు కూడా వచ్చి పడతాయి.
అలా మాంసం కొట్టువాడు అనుకుంటూ ఉండగా ఈ లోపల అక్కడికి కాకి వచ్చి వాలింది. వాలి ఇలా అనుకుంది
కావు కావు, అబ్బా మంచి మంచి మాంసం ముక్కలున్నాయి, మంచి ముక్క ఒకటి తీసుకుపోవాలి ఎలాగన్నా.
ఏహే కాకి గోల ఎప్పుడు అరుస్తూ ఉంటుంది.
ఇదేంటి ఈ నక్క వస్తుంది, ఇది వచ్చిందంటే ఈ మాంసం కొట్టాడు, మొత్తం మాంసం లోపల పెట్టేస్తాడు. ఎలాగన్నా దీన్ని తన్ని తరిమేయాలి. కావు కావు. ఈ అదవకి అరుస్తుంటే చూడడేంటి? ఓహో అటు వెళ్ళి అరుస్తా, అప్పుడు చూస్తాడు. కావు కావు
అని కాకి ఇటు పక్క నుంచి అటు చెట్టు మీదకి వెళ్ళి అరుస్తుంది.
ఓసిని కాకి గోల ఆపవే. ఆ ఓసిని నక్క నువ్వా, చెప్తా ఆగు. చావు. అబ్బా అబ్బా, కాలు విరిగింది. ఈ కాకి దాని వల్ల నా కాలు విరిగింది. అమ్మా
అని అరుస్తూ నక్క అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత కాకి ఇలా అనుకుంది
అమ్మయ్య, ఈ నక్క గోల తప్పింది. ఇంకా ముక్క త్వరగా తీసుకోవాలి. వీడిని ఎలా ఇక్కడి నుండి లేపాలి? మొన్న సుబ్బయ్య గారి ఇంట్లో నుంచి కొట్టేసిన వెండి స్పూన్ ఉంది నా దగ్గర, అది వేస్తా దూరంగా. అది చూసి లెగిసి వెళ్ళి తెచ్చుకుంటాడు, అప్పుడు కొట్టేస్తా.
అని స్పూన్ మాంసం వాడికి కొద్దిగా దూరంగా వేసింది. అప్పుడు వాడది చూసి ఇలా అన్నాడు
ఆ ఏంటది? ఆ, వెండి స్పూనా? నాకెంత అదృష్టం దక్కింది. ఆహా ఆహా.
అని మాంసం కొట్టువాడు లెగగానే కాకి వెంటనే వెళ్ళి పెద్ద మాంసం ముక్క కొట్టేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. పెద్ద మాంసం ముక్క అవ్వటం వల్ల కాకికి అలసట వస్తుంది. కొంచెంసేపు విశ్రాంతి తీసుకుందామని ఒక చెట్టు దగ్గర సేద తీరుతుంది. ఈలోపు అటుగా వస్తున్న ఒక నక్క కాకి దగ్గర నుంచి ఎలాగన్నా మాంసం కొట్టేయాలి అని ఇలా అనుకుంది
ఆహా కాకి, నీ తెలివే తెలివి. నన్ను కూడా బోల్తా కొట్టించి మాంసం ముక్క భలే కొట్టేశావే. ఏది నీ గొంతుతో ఒక మంచి పాట పాడు
అని నోట్లో ముక్క తీసి తన కాళ్ల మధ్యలో పెట్టి కాకి ఇలా అంది
అసలు నా తెలివి చుట్టుపక్కల ఎవ్వరికీ లేదు, ఇక నువ్వెంత?
అని నక్కని చాలా చులకన చేసి మాట్లాడింది. దీనికి నక్క ఇలా అనుకుంది
నిజంగానే ఈ కాకి చాలా తెలివి గలది, కానీ నా తెలివి చూపిస్తా
అని నక్క ఇలా అంది.
ఆహా, నువ్వు మాట్లాడుతుంటే నీ గొంతు ఎంత బాగుందో, ఒకసారి పాడవా?
తప్పకుండా పాడతాను. కాక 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 కాక.
అలా పాడేసరికి నక్క ఇలా అంటుంది.
అయినా నీ గొంతు విన్నాం కానీ నీ నాట్యం చూడలేదు, ఒకసారి చూపిస్తావా?
ఆ చూపిస్తా చూడు.
అని కాకి తన కాళ్లల్లో మాంసం ముక్క ఉన్న సంగతి మర్చిపోయి నాట్యం చేస్తుంది. వెంటనే మాంసం ముక్క కింద పడిపోతుంది. వెంటనే అది గమనించిన నక్క గబగబా మాంసం ముక్క దగ్గరికి వచ్చి దాన్ని నోటితో కరుచుకొని అక్కడ నుంచి చకచకా వెళ్ళిపోయింది. ఇదంతా చూస్తున్న కాకి అయ్యో ఎంత పని జరిగింది అని బాధపడింది. నక్క ఎంతో ఆనందంతో కాకి దగ్గర నుంచి ఎత్తుకు పై ఎత్తు వేసి మాంసం ముక్క కొట్టేసినందుకు, తన మిత్రుడికిచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు చిలుక ఉంటున్న ఇంటి దగ్గరకు గబగబా వచ్చి చిలుకని ఇలా పిలిచింది.
చిలక బావా, చిలక బావా, ఒకసారి ఇలా వస్తావా?
నక్క పిలవగానే చిలుక గబగబా లోపల నుంచి బయటకు వచ్చి ఇలా అంది.
ఆ బావా వచ్చేస్తున్నా, నువ్వే వస్తావని నాకు తెలుసు బావా. కాలికి దెబ్బేంటి బావా, ఎలా జరిగింది చెప్పు బావా, దెబ్బేంటి? మాంసం కొట్టోడు పొడిచాడు బావా.
అది విన్న చిలుక నక్కతో ఇలా అంది.
నీకు కాకికి పెట్టిన తెలుగు పరీక్షలో నువ్వు గెలిచావు బావా, నన్ను క్షమించు.
ఈలోగా అక్కడికి ఆడచిలుక కూడా వచ్చింది. వచ్చి ఇలా అంది.
నన్ను క్షమించండి, నా వల్లే ఇలా జరిగింది.
దానికి నక్క ఇలా అంది.
ఏమీ పర్లేదులే, మీ ఇద్దరి గొడవ వల్ల నా తెలివితేటలు రుజువైనాయి, అలాగే మంచి మాంసం ముక్క కూడా దొరికింది. ఒకే దెబ్బకి రెండు పిట్టలంటే ఇదేనేమో. ఇంకా ఈ మాంసం ముక్క కూడా నాదే.
అని నక్క అక్కడ నుంచి వెళ్ళిపోయింది.